అంటే చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది కదా ఆ కోడి. అంటే రెగ్యులర్ మనం కోడి చూస్తే తినాలన్న ఫీల్ ఉంటుంది, బట్ ఈ కోడి చూస్తే చాలా భయంకరంగా ఉంది.
అవును. అవును. అవును.
అంటే జనం భయం భయంగానే తింటుంటారా లేకపోతే ఇష్టంగానే తింటుంటారా?
అల్లే ఫస్ట్ చూసేటప్పుడు అల్లే అని అనుకుంటారు, అదే ఏందన్న ఇంత బ్లాక్గా ఉంది, బోన్ కూడా బ్లాక్గా ఉందని పరేషాన్. తిన్నాక వాళ్ళకి తెలుస్తుంది దాని టేస్ట్ ఏందనేది.
అవునా?
తిన్నాక ఇంకొక ప్లేట్ తెప్పించుకొని తింటున్నారు తప్ప నాకు వద్దు. వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇంటికి పార్సల్ తీసుకుపోతారు, హైదరాబాద్ అయినా వరంగల్ అయినా ఎక్కడికైనా. మన తినేటప్పుడు వాళ్ళు ఒక 2 ముక్కలు తినాకనే వాళ్ళకి టేస్ట్ అర్థమైపోతుంది కదా. నెక్స్ట్ వెంటనే పార్సల్ చేయించుకొని బర్డ్స్ కూడా తీసుకుపోతారు మన దగ్గర నుంచి.
అంటే చూడడానికి కూడా అంటే కర్రీ చూస్తున్నా కూడా బ్లాక్ మొత్తం, ఆ ముక్క బ్లాక్గా ఉంది, కర్రీ బ్లాక్గా ఉంది, అసలు మొత్తం.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అసలు ఎందుకు అనిపించింది అంటే మీకు కడక్నాథ్ ఇక్కడ పెట్టాలని?
అంటే కొత్తగా వెరైటీ పెడదామని ట్రై చేసినాం. అయితే నార్మల్గా ఈ నాటుకోళ్ళు ఇంతకుముందు నాటుకోళ్ళు ప్యూర్ దొరికేది, ఇప్పుడు దొరకట్లేదు.
అది కూడా అదే బ్రీడ్ అదే ఏదో పెంచుతున్నారు అట్లా.
ప్యూర్ అంత హాస్ట్లీ అని అవి ఇవన్నీ పెంచుతున్నారు, అట్లా అది ఫెయిల్ అయిపోయింది.
అవునవును.
అట్లా కాకుండా దీన్ని చేంజ్ చేసి ఎవరి వల్ల కాదు. కడక్నాథ్ డైరెక్ట్ ఒరిజినల్ బ్రీడ్ ఒకటే ఉంటుంది, క్రాస్ బ్రీడ్ కూడా పనిచేయదు దీనిలో. అందుకే దీన్ని తీసుకొని ఇదే ట్రై చేయాలి, నాటుకోడి లేకుండా దీన్ని కూడా ప్రజలకు అందియాలనే ఉద్దేశంలో తీసుకొచ్చి స్టార్ట్ చేసినాం.
ఓకే. ఓకే. అసలు ఈ రాజా మెస్ ఎప్పటి నుంచి ఉంది? ఈ కడక్నాథ్ కూడా ఎప్పటి నుంచి?
రాజా మెస్ అనేది మా నాన్నగారు స్టార్ట్ చేసారు. 20 ఇయర్స్ అవుతుంది, ఆల్మోస్ట్ 20-25 ఇయర్స్ అవుతుంది.
అబ్బా.
మేము ఇక్కడ పెట్టి 15 ఇయర్స్ అవుతుంది. ఈ 15 ఇయర్స్లో కడక్నాథ్ ఒక 7-8 ఇయర్స్ నుంచి కడక్నాథ్ నడుస్తుంది.
7-8 ఇయర్స్ నుంచి కడక్నాథ్ కూడా. అంటే గట్టిగా అనిపిస్తుంది ఎప్పుడు చూసినా. అప్పుడప్పుడు కరీంనగర్ రాజా మెస్ కడక్నాథ్ కోడి అంటుంటారు.
అవును అవును.